టూ పదో రోజుకి వచ్చేసరికి దాదాపు పన్నెండు వందల కోట్లు అయితే టచ్ చేసిందండి. ఎక్సలెంట్ ఎక్సలెంట్ అసలు కలెక్షన్ అనమాట. మనం ముందే మాట్లాడుకున్నాం, ముందుకు కొంచెం కొంచెం వెళ్తూ ఉంది. చూద్దాం మరి ఈ ఆదివారం వచ్చే కలెక్షన్ తోటి ఇంకా ఎంత కలెక్షన్లు అయితే రాబోతున్నాయి అయితే క్లియర్గా మనం సోమ- సోమవారం మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే పన్నెండు వందల కోట్లు అయితే మార్కు టచ్ అయిపోతుంది. క్లియర్గా అర్థమైపోయింది. ఇంకా ఇంకొక మూడు వందల కోట్లు వస్తే మనం అనుకున్న టార్గెట్ పదిహేను వందల కోట్లు అనుకున్నాం, పదిహేను వందల కోట్లు టచ్ చేయాలని అయితే కోరుకుందాం. పుష్ప టూ దానికి ఉన్న క్రేజు, దానికి వచ్చిన పేరు కావచ్చు, ఆ రివ్యూస్ కావచ్చు, యునామర్స్గా యునానిమస్గా ఎక్కడ కూడా ఆ, అందరూ దాన్ని సపోర్ట్ చేశారు. ప్రతి ఒక్కరు కూడా ఫ్యామిలీ ఆడియన్స్ కూడా వెళ్ళడం చూస్తున్నాం. ఇంకా టికెట్ రేట్ కూడా తగ్గాయి. ఇంకా థియేటర్లకి అయితే ఫ్యామిలీ ఆడియన్స్ కూడా వెళ్ళి చూస్తున్నారు. చూద్దాం ఈ వీకెండ్ అయ్యేసరికి ఆ, దాదాపు నా ఉద్దేశం ప్రకారం ఒక పదమూడు వందల కోట్లు వస్తే చూడాలి. ఆ, దాదాపు పన్నెండు వందల కోట్లు దాటింది సినిమా అయితే పది పది రోజులకి. పదకొండు రోజు వచ్చే కలెక్షన్ తోటి అయితే దాదాపు ఆ, ఆదివారం మంచి కలెక్షన్లు వస్తే ఆ, నాకు తెలిసి పదమూడు వందల కోట్లు మార్క్ పెడితే బాగుంటుంది అనిపిస్తుంది. చూడాలి. ఇంకా ఆ తర్వాత ఒక రెండు వందల కోట్లు సెకండ్ వీక్ మొత్తం మంచిగా నడిచిందంటే ఒక రెండు వందల కోట్లు పెడితే బాగుంటుంది అనిపిస్తుంది. ఆ, చూద్దాం, రావాలని కోరుకుందాం. ఎందుకంటే పదిహేను వందల కోట్లు దానికి రావాలి కూడా. ఎందుకంటే ఆ సినిమా అల్లు అర్జున్ చేసిన కష్టం మనం చూసాం. డ్యాన్స్లు కావచ్చు, ఫైట్లు కావచ్చు, యాక్టింగ్ కావచ్చు, దాదాపు నాలుగు సంవత్సరాలు ఆ సినిమా కోసం కేటాయించడం చూసాం ఓవరాల్గా అయితే. మరి ఒక హీరో అంత పుష్ప వన్ హిట్ అయిన తర్వాత అంత గ్యాప్ తీసుకున్నా కూడా ఆ, అంత మంచి సినిమా మనకైతే తీసుకొచ్చాడు. చాలామంది స్టోరీ లేదని చెప్పాం కదా, మనం దాని గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఓన్లీ పుష్పరాజ్ క్యారెక్టర్ని ఫాలో అయ్యి మనం ఆ సినిమా చూస్తే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది సినిమా. అందుకే పుష్ప టూ హిందీ సర్కిల్ ఎంత బాగా ఆడుతుందో మనం చూసాం. అక్కడ అందరూ అక్కడ ఉన్న హీరోలందరూ తిడుతున్నారు, సినిమా అంటే ఇలా ఉండాలి, ఇలా తీయాలి, ఏదో మాస్ ఫైట్లు పెట్టామంటే పెట్టాం కాదు, సినిమాలో యాక్షన్ ఉంది, ఎమోషన్ ఉంది, అలానే మంచి డ్యాన్స్ ఉంది అని అయితే వాళ్ళైతే అది ఏదైతే ఉందో జాతర పాట ఉంది కదా, మహాకాళి, అక్కడ ఉన్న మహంకాళి పేరుతో అయితే రిలీజ్ అవుతుంది. ఆ, అందరైతే బీభత్సంగా ఎంజాయ్ చేస్తున్నారు ఆ పాటని అయితే. చూద్దాం మరి. టార్గెట్ అయితే పదిహేను వందల కోట్లు ఫస్ట్ టార్గెట్. మరి ఆ, రేపు వచ్చే సోమ, మంగళవారం, బుధవారాలు ఆ వీక్లో అయితే మొత్తం కంప్లీట్ అయ్యేలా నాకు కనిపిస్తుంది. నెక్స్ట్ సండే లోపు అయితే ఇంకా పెద్ద సినిమాలు వస్తున్నాయి కొన్ని. ఇరవై తారీఖు క్రిస్మస్ దగ్గరకు వస్తుంది కాబట్టి కొన్ని బాలీవుడ్ సినిమాలు కూడా మంచి మంచి సినిమాలు వస్తున్నాయి. మరి ఆ సినిమాలు తట్టుకునే లోపు పదిహేను వందల కోట్లు రీచ్ అయితే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. చూద్దాం మరి ఎంత త్వరగా అంత త్వరగా పదిహేను వందల కోట్లు దాటిన తర్వాత వచ్చేదంతా బోనస్సే. ఆ, ఇంకా తర్వాత బాహుబలి టూ కొడుతుందా లేదనేది వేచి చూద్దాం. ప్రస్తుతం అయితే పదిహేను వందల టార్గెట్ అయితే దగ్గరగా నిదానంగా వెళ్తుంది.